ఏమంటాం తెలుసా? కవచస్నెస్ అంటాం. ఈ కవచస్నెస్ అనేది, ఆశించుట అనేది, ఇదేం చేస్తుందంటే మిగతా పాపాలన్నిటికీ మూలం అదే. మనం అనుకోవచ్చు మేము ఎవ్వరిది ఆశించమండి అంటాం, కానీ కంపేర్ చేసుకుంటాం. ఎవరిది ఆశించం కానీ కంపేర్ చేస్తాం. వాళ్ళలాగా నేను లేను, వాళ్ళ దగ్గర ఉన్నది నా దగ్గర లేదు అంటున్నాం అంటే దాన్నే కవచస్నెస్ అంటాం. దావీదు గురించి రాస్తూ బైబిల్లో న్యాయంగా నడుచుకోవడం అనే ఒక మాట మీకు జ్ఞాపకం చేయడానికి ఈ మాట చెప్తా ఉన్నాను. దావీదు గురించి రాస్తూ దేవుడు ఒక స్టేట్మెంట్, ఒక సర్టిఫికేట్ ఏంటంటే, దావీదు తన జీవితకాలం అంతా యథార్థంగా దేవుని దృష్టికి ఇష్టంగా నడుచుకున్నాడు, ఒక్క విషయంలో తప్ప అని రాసి ఉంటుంది. ఒక్క విషయంలో తప్ప. ఏంటా ఒక్కటి తెలుసా? ఊరియా విషయంలో తప్ప అని రాసి ఉంటుంది. బత్షెబ కాదు, ఊరియా విషయం అని రాసి ఉంటుంది. ఏంటి మరి దావీదు చేసిన తప్పేంటి అని అడిగితే బాగా వినాలి. పొరుగు వానిది ఆశ.